హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో ఒక మంచి మేళా అండి. ఇది మాకు రాజరాజేశ్వరి కళ్యాణ మండపం అని కరీంనగర్లో కోర్టు దగ్గర ఉంటుంది. అందులో ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి ఏదో ఒక మేళా పడుతుందండి. అందులో తీసిందే ఈ వీడియో. స్టార్టింగ్లో మొత్తం పింగాణి కప్స్ చూడండి, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ తులసి కోటలు కూడా ఉన్నాయి. ఎన్ని షేప్స్లో డిఫరెంట్ కప్స్ ఉన్నాయి, బౌల్స్ ఉన్నాయి, డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి, ప్లాంట్స్ పెట్టుకోవడానికి పాట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయండి. కృతుంగ రెస్టారెంట్ అపోజిట్లో మీకు ఇంతకుముందు కనిపించింది కదా, దానికి అపోజిట్లోనే ఉంటుందండి మేళ. ఇంక ఇక్కడైతే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ క్లిప్స్ ఉన్నాయి, ప్లక్కర్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్, చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి. చాలా డిఫరెంట్ కలెక్షన్, మనకు షాప్స్లో కూడా ఇలా దొరకవు. రింగ్స్, ఫింగర్ రింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ స్టార్టింగ్లో బయట అండి. ఇంకా లోపల ఇంకా మంచి కలెక్షన్ ఉంటుంది. స్టార్టింగ్లో అయితే డెకరేటివ్ ఐటమ్స్, ఇలా జ్యువెలరీ, అటు సైడ్ ఏమో మనకి చట్నీలు అమ్ముతారు, పాపడ్స్, అన్ని రకాల పొడులు, కారం పొడి, కరివేపాకు పొడి, ఇలాంటి పొడులు, ఇంకా తిండికి సంబంధించినవి అన్నీ ఒక సైడ్ అమ్ముతూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఒక 3-4 టైమ్స్ పడుతుంది ఇయర్లో. మేము ఎవ్రీ టైం విజిట్ చేస్తాము. డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. ఇక్కడేమో యాంటిక్ జ్యువెలరీ టైప్లో పెట్టారండి. చూడండి, డిఫరెంట్గా ఉంది కదా కలెక్షన్, చాలా బాగుంది. అన్ని పూసల దండలు, ఇప్పుడు ఇవే ట్రెండీ నడుస్తున్నాయి కదండి. గోల్డ్ కంటే ఎక్కువగా ఇవే వేస్తున్నారు ఏ ఫంక్షన్స్కైనా దేనికైనా కూడా. ఎంత బాగున్నాయో కదా ఈ pearls, stone jewellery, different colours, different designs. ఇవి ఇయర్ రింగ్స్, స్టోన్స్లోనే ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. ఇదైతే యాంటిక్ జ్యువెలరీ చాలా బాగుంది, మంచి కలెక్షన్. సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంది. మళ్ళీ ఇది క్లాతింగ్ సెక్షన్, డిఫరెంట్ శారీస్ ఉంటాయండి. క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. షాప్స్తో కంపేర్ చేస్తే మనకి క్వాలిటీ అనేది బాగుంటుంది. అలాగే ప్రైస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ మొత్తం శారీసే, శారీ స్టాల్స్ ఒక 3-4 ఉంటాయి. అలాగే డ్రెస్ మెటీరియల్స్ ఇవి ఉంటాయి.
కొందరు సిల్క్ శారీస్ అమ్మితే ఇంకొన్ని కాటను ఇట్లా డిఫరెంట్ మెటీరియల్తో ఉన్నవి. ఇక్కడేమో మొత్తం డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇక్కడేమో రెడీమేడ్ డ్రెస్సెస్. ఇంకొక స్టాల్లో ఏమో చెద్దర్లు ఉంటాయి, మొత్తము ప్యూర్ కాటన్ చెద్దర్లు. ఈ శారీ చూసారు ఎంత బాగున్నాయో, మంచి మంచి కలర్స్. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉంటాయి మనకి. ఇంకా చెప్పల్స్. ఇక్కడ మొత్తం జెంట్స్కి అండి షర్ట్ కలెక్షన్ ఉంది ఒక స్టాల్లో. ఇది మళ్ళీ లేడీస్కి chains, ear rings, hair bands, ఇంకా అన్ని యాక్సెసరీస్ మనకి. ఇందులో నైటీస్, ఇవేమో క్లాత్స్ మీటర్స్ చొప్పున ఉన్నాయని మన ఇష్టం ఉన్నంత వాళ్ళు మనకి ఇస్తారన్నమాట కట్ చేసి. ఇక్కడ ఫుట్వేర్ ఉంది. ఫుట్వేర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా, రాజస్థానీ మోడల్లో ఉన్నాయి చూడండి. Pouches, hand bags, purses, bags. ఇక్కడ చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి కొండపల్లి బొమ్మలు, ఎంత మంచి కలెక్షన్. ఇక్కడ మనకి కాపర్ ఉంది. కాపర్లో అగరబత్తులు, దీపం వెలిగించుకోవడానికి, అలాగే కుంకుమ పోసుకోవడానికి కూడా ఉన్నాయి. ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ అండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. కొయ్య బొమ్మలు, చెక్క బొమ్మలు, కొండపల్లి నిర్మల ఏటికొప్పాక బొమ్మలు అని ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. మంచి కలెక్షన్ ఇచ్చారు. Thank you for watching. Video నచ్చితే లైక్ ఇవ్వండి.